నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనతో పాటుగా స్టూడియోలో ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అరసిమేల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం సార్ నమస్తే నమస్కారం అండి పేర్ని నాని వంశీ చావుతో కూటమి ప్రభుత్వం పతనానికి నాంది పలుకుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు సార్ అంటే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ వివేకా మర్డర్ లాగా వంశీ పైన ఏదైనా కుట్ర చేస్తుందా అందుకే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారా ఏమంటారు మీరు ఇప్పుడు పేరు నాని గారు మలవినేని వంశీని చూసేటప్పటికి కొంచెం బాధ వస్తుంది సహజంగా బాధ వస్తుంది అని ఏమన్నాడంటే వంగవీటి మోహన్ రంగ గారు చావుతోటిపి ఎన్టీఆర్ ప్రభుత్వం కూలిపోయింది ఓడిపోయింది బలవనేని వంశీతోటి ఈ కూటమి ప్రభుత్వానికి హాని జరుగుతున్నట్టు చెప్తున్నాడు యాక్చువల్గా పోలికే అసంబద్ధం ఫస్ట్ పాయింట్ వంగవీడు మోహన్ హత్య అవాల్ట అప్పటి ప్రజలకు తెలియకపోయినా తర్వాత తెలిసింది అది ఎవరు చేశారు ఎందుకు చేశారు ఎలాగే జరిగింది దాని వెనకలు ఏం కుట్ర ఉంది తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఎన్టీ రామారావు గారు కానీ ఏమి సంబంధం లేదని తెలిసే తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీని చుడిసే అవతరపడేశారు రెండు వందల తొంభై నాలుగు ఇరవై ఆరు సీట్లు వచ్చినాయి వాళ్ళకి అది తెలుసుకోవాలి ఫస్ట్ అతను అంటే ఆ కథ అక్కడితో ముగిసింది వీళ్ళు పదే పదే రామారావు గారికి చంద్రబాబు వెన్నుపోటు పోటు లేకపోతే రంగా రంగమాటర్ గురించి వీళ్ళకి ఈ తుప్పు పట్టుపోయిన అస్త్రాలన్నీ తీసుకొస్తూ ఉంటారు బయటికి ఎకరాలు రెండు వేల కోట్లు వ్యవసాయం దండగా అన్నాడు సిగ్గు లేదు బుద్ధి లేదు వీళ్ళకి అంతకు మించి వాళ్ళని విమర్శించడానికి లేదు కాబట్టి అయ్యే వాడుతూ ఉంటారు అది పూర్తిగా కనుమరుగైంది మరిచిపోయింది రంగాగారు అబ్బాయే టీడీపీలో ఉన్నాడు రెండు కులాల మధ్య చిచ్చు పెడదాం రెండు కులాలు కూడా తొమ్మిదిగ్ రెట్లు అంటించుకున్నాయి ఇప్పుడు ఏంటంటే కాబట్టి ఆ పాచిపోయిన పా పాడుపడిన తుప్పు పట్టిన అస్త్రాలను ఇంక వాడటం మానేయాలి వాళ్ళ చేతికంటుద్దు వాళ్ళకే ఇప్పుడు బాగా తుప్పట్టిపోయిన కత్తికున్నవాడికి నీకు కథ గుచ్చుకుంటుంది నువ్వు పుడిసీ లోపల నువ్వు నీ చేయగుళ్ళిపోద్ది ఇప్పుడు వంశీ చనిపోతాడు నువ్వు ఎలా చెప్తున్నావు నీకు ఎవరు చెప్పారు అతను వైద్య పరీక్షలు చేశారు నిజంగా అంత ప్రమాదం ఉంటే వైద్యం చేయరా మీ ప్రభుత్వం అంత అధ్వానం దుర్మార్గం అరాచకం ఈ ప్రభుత్వంలో ఉండదు ఎవరో కూడా రఘురామకృష్ణరాజు గారిని ఎరగ్గొట్టేసి అతనికి ఏం జరగలేదు అవి దెబ్బ ఏం తాగలేదు అతను ఎవరు కొట్టలేదు అని చెప్పి అంత నీచమైన వాళ్ళు ఎవరో ఉండరు ఇప్పుడు ఇక్కడ మొన్న నా మధ్య కోరంటల మాధవ్ అరెస్ట్ చేస్తే హాస్పిటల్లో నీకేనా దెబ్బలు తగలియా లేదని చెప్పేసి అతను నాకు ఏం తగలేదు నన్ను ఏం కొట్టలేదు బాబు అంటే కొట్టేరా లేదని చెప్పి పెద్ద ఆత్రం పడిపోయింది ఒక ఆవిడ హాస్పిటల్లోనే ఒక డాక్టర్ గారు ఎవరు అంటే మీ పని చేసి మీ ముఠావాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి అతనికి ఏమి వైద్యంలో ఏమీ తేడా జరగదు వాళ్ళు నీ మీద అందుకనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కేసు పెడతాను నీ మీద వాళ్ళ వాళ్ళని కించపరిచేమని సిగ్గుండాలి అదేనండి అలాంటి దుర్మార్గమైన పనులు మీరు చేస్తారు కరోనా వచ్చినప్పుడు అచ్చెన్నాయుడు గారిని ఎనిమిది వందల కిలోమీటర్లు తీసుకెళ్తే ఆపరేషన్ చేసుకుని ఉన్నామని ఆయన ఆయన పేషెంట్ పైగా ఆయన కరుణండి చెత్తానికి చూశారు ఆయన ఆయన మంచి దిట్టమైనడు కాబట్టి తట్టుకున్నాడు మరి నందకిషోర్ అని వైజాగ్ అని ఒక ఆయన్ని తీసుకెళ్ళి కర్నూలులో ఆయన హాస్పిటల్ కరోనా అండి చంపేశారు ఆయన్ని ఎంత దుర్మార్గం చేశారు మీరు అటువంటి నీచమైన బుద్ధి కానీ క్రోరమైన ఆలోచన కానీ వీళ్ళకి రాదు అలా పోతే మీరు ఎందుకుంటారా ఈ రోడ్లు మీరు తిరుగుతారా మీరు ఓచ కోసేసి వసేసి అక్కడికాడ కోట కోటానికి ఎలాడి తీసేద్దరు వీరసింహారెడ్డి సినిమాలో బాలకృష్ణ గారు అందరిని ఇలా గ్యాడగడతాడు కదా అలాగే అలడగడద్దురు అది గుర్తుపెట్టుకోవాలి మాట్లాడుతున్నాం అంటే అంటే మీరేమన్నా లెక్క పొద్దురాసత్నానికి రెడీ అవుతున్నారేమో వంశీకి జైల్లో కూడా భద్రత పెంచాలి ఎందుకంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే పరిటాల రవి గారు మటర్ జరిగిన తర్వాత వాళ్ళే చేయించారు మాట జగన్మోహన్ రెడ్డి చేయించాడు ఏమని మనలేదు అందులో రాజశేఖర రెడ్డి అందరు తెలుసు అనుకుని అందరు కూర్చొని భోంచేసిందర్థం వేసేయండి అనుకున్నారన్నమాట అప్పుడున్న కొంతమంది అధికారులు ఇప్పుడు ఇప్పుడు కొంతమంది వాలంటీ రిటైర్మెంట్ తీసుకుని కొంతమంది సర్వీస్లో కూడా ఉన్నారు కొంతమంది ఈ బ్యాచ్ అంతా కలిపి చేశారు ఆ పని ఆ జైల్లో ఏం చేశారు మొద్దు సేనన్న వాడిని తీసుకొచ్చారు ముందుకి నేనే వేసేసానని ఆడు నిజంగా ముద్దాడు ఎద్దులా ఉంటాడు కానీ ముద్దే నిజంగానే ఆడిను చిన్న సీమలాటోటి కొట్టి చంపేసేట ఆడ మళ్ళీ ఆడికి అనారోగ్యంతో స్లోపాయ నుంచి ఆడిని చంపేశారు అనిచేత వంశీలాట నీళ్ళే లేపేస్తారు చాలా ప్రమాదం అలాంటి స్కెచ్ అయినా ఉందా వీళ్ళకి లేదంటే అలసిపోతాడు నీకు నీకు ఎవరు చెప్పారు నీకు అవునా కదండీ నువ్వు అడగాల్సింది ఏంటంటే మెరుగైన వైద్యం కోసం హెల్త్ గ్రౌండ్స్లో బెయిల్ అడగండి న్యాయస్థానాలు ఏమీ వాళ్ళేమి ప్రభుత్వాలు ఇలాంటి పక్షపాతం వాళ్ళకి ఏం లేదు ఇంకా మీ మీ నుంచి చూపించిన దా దాఖలాలు బోళన ఉన్నాయి ఓ జడ్జి గారు ఊరేసేసుకున్నాడు కూడా గాలిచనదరింటి వల్ల వీళ్ళు అలాంటివి ఏమి ఉండవు ఈ న్యాయస్థానాలు ఎప్పుడో తప్పుడు మార్గంలో వాళ్ళ వాళ్ళ నుంచి ఆలోచన లేదు న్యాయమూర్తులు కూడా చాలామంది ఇలా ఉండరు కొంతమంది మీకు అమ్ముడైపోతే అమ్ముడైపోవచ్చు ఎవరన్నాను డౌట్ ఇంట్లోనే యాభై కోట్లు అలాగా కాబట్టి ఇది అనుమానమే నాకు ఆ డౌట్ వస్తుంది ఎందుకంటే ఇప్పుడు అతనికైనా ప్రా ఒకవేళ అతనికి ఒకవేళ ప్రమాదమే చనిపోయాడు ఏమైపోద్ది కరోనా వచ్చి బుడమని బాలసుమణ్యం గారి లాంటివి చచ్చిపోయాడు కరోనా వచ్చి అనారోగ్యం పోలెయి సీతారాం శాస్త్రి గారి లాంటివి చచ్చిపోయాడు ఆయన కరోనా రాకుండా అనారోగ్యం పోలెయి మహామహులు పోయారు అనారోగ్యంతో అతను పోతాడు దానికి పెద్ద విశేషం ఉంది ఆరోగ్యం మెరుగైన ఆరోగ్యం నువ్వు తట్టుకున్నట్టు నువ్వు హెల్త్ గ్రౌండ్స్లో అడుగు బేలు రాలేదనుకో నీకు ఇవ్వాల్సిన అవసరం లేదు న్యాయమూర్తి అనుకుంటే నువ్వు పోతావు అంతే పోతావు పోతావు పోతపోతావు దాన్ని ఈ ప్రభుత్వానికి కూలిపోతానికి అతను పోతానికి సంబంధం ఏముంది మీరు మీరు డైరెక్ట్గానే చంపేస్తారు కదా మనుషులు మీరు డైరెక్ట్గానే చంపేశారు కదా ఇప్పుడు తోట చేద్దని పిక్కు చంపేశారు నేను కాకపోలే మళ్ళీ దాన్ని చంపేశారు మీరు డైరెక్ట్గా కొట్టి చంపేస్తా ఆడ అనారోగ్యంతో పోతే కూడా వీళ్ళ వీళ్ళ ఖాతాలో రాసేయడానికి చూస్తున్నారు ఆ రోజులు పోయినాయి మీరు వాళ్ళ ఖాతాలో రాసేస్తే బాగానేసారనుకోని ఖాతాలు ఉన్నాయి ఇదో డబ్బులు అకౌంట్లో డబ్బులు వేసినట్టు అనుకుంటారనుకుంటున్నారేమో పొతపోతాడు అంటారు అంతే నేనే చెప్తాను పొతపోయాడు పొతపోతాడు ఏంటి సో వాట్ అంటాం ఆయన అనారోగ్యంతో పోతే ఏం చేస్తారు నేను ఎవడన్నా మ్యాక్సిమం ప్రభుత్వమే వైద్యం చేయంతతే వాళ్ళకి వాళ్ళ కస్టడీలో ఉన్న వాళ్ళకి అయినా పోతే వాళ్ళు ఏం చేస్తారు మెరుగైన వైద్యానికి కావాలంటే ఇంకా మంచి హాస్పిటల్ కూడా చూపిస్తారు చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో నెంబర్ వన్ చాలా పద్ధతి అయిన మనిషి మీ అవలక్షణాలు మీ మీ కురచ బుద్ధులన్నీ అదే వాళ్ళు మాత్రం ప్రయత్నం చేయాలి పేరుని నాని నోరు జాగ్రత్త పెట్టుకోవాలి ఇంకా ఎందుకంటే మీ మిస్సెస్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చూపించిన ఉదారతకి సమయమనానికి మంచితనానికి నువ్వు ఇలాంటి ఫలితం ఇస్తే నీ పట్ల జాలి చూపించిన చంద్రబాబు గారిని ఎడతనారు అందరూ ఉన్నాయి అది మీటర్ పెరిగిందర్త ఎప్పుడో కాబట్టి చంద్రబాబు గారు సరే ఇక మొదలెట్టండి అంటే అయిపోతున్నాడు నీ వెనకాల జోగ్రాఫీ మిషన్ ఉన్నాడు ఏదో సేమ్ వచ్చింది బయటికి అసలు మీ మిమ్మల్ని అందరినీ అసలు మీరు ఎలాంటి వాళ్ళు బాబు దెయ్యాలు సినిమాలో దెయ్యాలట్లు మీరు ముందు అతను అతను లోపల వేయాలి ఆ గోడౌన్ కేసులో పేరి నాని బయట తినకూడదు నేను నెక్స్ట్ నువ్వే అంటారేమో అనుకుంటున్నాను నేను ఎందుకంటే వీళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తి పర్యటనలు చేయించి కార్యక్రమంలో ఉన్నారు ఇందులో ఏం అనుమానం లేదండి ఏమైనా పేరుని నాని కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది ఎవడో ఒక నేసేసి వాళ్ళు అతడి కాతలేసి ఖాతలు వేసే రంగా గారిది వాళ్ళు ఏం చేసాడు అసలు రంగా గారు ఎవరికడ్డు తెలుగుదేశం పార్టీ ఆయన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు డైరెక్ట్ వైరమే కదా పార్టీలుగా కాబట్టి అతను పెద్దోడైనా చిన్నోడైనా ఇలాగే అడ్డు ఉంటుంది ఆ పార్టీలో అతనికి మంచి పేరు వచ్చేస్తుంది రేపో మాపో సడన్గా జాతీయ కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ఎవరికి పాపులారిటీ ఉందో ఎవరికి కులబలం ఉందో చూసుకుని వాళ్ళకి సీఎం ఇచ్చేస్తారు అలాగైపోతాడేమో రెడ్డి గారికి అడ్డు అనుకున్నాడు ఆళ్ళ స్కెచ్చేది రాజు యువరాజు థియేటర్ జోలికి వెళ్ళరు మిగతాన్ని తగలడేస్తారు ఆ విమలారెడ్డి గారు వాళ్ళ థియేటర్లు అయ్యి వాళ్ళ జోలికి ఏం వెళ్లరు ఇదంతా ప్లాన్ కదా పోనీ అంత పని చేసినా కానీ అతనికి పని జరిగిందా చనారెడ్డి గారు అయ్యాడు చన్నారెడ్డి గారిని దింపడానికి మతకల్లలో పెట్టాడు డైరెక్ట్గా జన్నారెడ్డి గారు చెప్పాడు అన్ని బతుకంత కుట్రలు అండి ఒక్కడ కూడా నమ్మదగిన అసలు నమ్మకూడదు కానీ వాళ్ళ వెనకాల వాళ్ళని పోడేవాళ్ళు చెప్పేవాళ్ళు గురించి కొంచెం సమాజంలో స్థానం మంచి పేరు వాళ్ళందరూ వీళ్ళ గురించి పోగొడతారు వాళ్ళు ఒక భావదారిద్రం ఉన్నవాళ్ళు అది మన దురదృష్టం ఏం చేస్తాం ఇలా ఎదటి వాళ్ళని కొట్టేసి చావు హత్య రాజకీయాలు దుర్మార్గం అవినీతి రాజకీయాలు బురద అంటించడం అసత్య ప్రచారాలు అనేటువంటి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి వెన్నతో పెట్టిన విద్య వెన్నుపోట్లు వెన్నుపోడిని ఎదరటో అంటారు చేసిన వెన్నుపోటేట్టు తెలుసా ఆవు గుర్తు మీద గెలిచి అస్తం పార్టీలో అంటున్నాయి కాళ్ళ పారని ఆరక ముందే ఆ పెళ్లి కూతురు లేచి వెళ్ళిపోయిందని అని చెప్పేసి బాటో శ్రీరామూర్తి గారు అన్నాడు కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు వీళ్ళేం చిన్నవాళ్ళేం కాదు మీ పిల్లలకి తెలియదు వాళ్ళ చరిత్ర అతను మాట తప్పడం మడము తప్పడం విలువలు విశ్వ విశ్వసనీయత గురించి మాట్లాడతారు ఇప్పుడు ఆవు గుర్తు గుర్తుమే రెడ్డి కాంగ్రెస్లో నెగ్గాడు ఇందిరా కాంగ్రెస్ గెలిచింది అధికారంలోకి వచ్చింది అని వదిలేసి అలాగే వదిలేసి ఇందులోకి వచ్చేసిండే వాళ్ళు నేతల గురించి చెప్తారు వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళ వారసులు వీళ్ళు అందుకని గొప్పగా ఎందుకుంటారు వీళ్ళు మన బ్యాడ్లకు ఇప్పటికన్నా ప్రజలు తెలుసుకుని తిరుగుబాటు చేశారు దాన్ని కంటిన్యూ చేయాలి వీళ్ళ ఆచూకీ ఆనవాళ్ళకుండా చేశారు అసలు ఆ మరకు కూడా కనపడినకూడదు గోడమే మరక పడింది అనుకోండి పెయింట్ వేస్తే పోలేదనుకోండి దాని పుట్టి పెట్టేసి మళ్ళీ హేస్తారు పెయింట్ అలా చేసేవాళ్ళని కనపడి అవ్వకూడదు అంటే వీళ్ళందరూ జైల్లో పోవాలి అంతే తప్ప ఈ కూటమి ప్రభుత్వం అటువంటి నిజంగా అలాగే అడ్డగోలుగా వెళ్ళాలి అడ్డదారిలో వెళ్ళాలి అక్రమ కేసులు పెట్టాలి పెట్టాల ఉంటే కనుక మీరు ఎవరు రోడ్డు మీదే ఉండరు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సార్